ఏంటి ప్రస్తుతం కూటమి ప్రభుత్వం 150 రోజుల పరిపాలన ఎలా అనిపిస్తుంది? ఈ ప్రభుత్వం ద్వారా ప్రజలకి ఎలా అనిపిస్తుంది?
ప్రభుత్వం బాగా బ్రహ్మాండంగా చేస్తాం సార్, మంచి ప్రభుత్వం.
ఈ ప్రభుత్వం ద్వారా ప్రజలకి మంచి జరిగిద్ది అని, అభివృద్ధి జరిగిద్ది అని నమ్మకం అనేది ఉందా? ఫస్ట్ ఆఫ్ ఆల్
మంచి జరిగింది చాలా నమ్మకం సార్ మాకు. గత ప్రభుత్వం సరిగ్గా చేయలేదు, ఈ ప్రభుత్వము బ్రహ్మాండంగా మంచి ప్రభుత్వం ఇది.
గత ప్రభుత్వం అంటుంది ఏమంటుందంటే ప్రతి పంచాయతీని డెవలప్మెంట్ చేసాం, ప్రతి ఊరిని అభివృద్ధి చేసాం, ఫండ్స్ పంపించాం అంటున్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత డబ్బులు పంపించారు కానీ అభివృద్ధి ఏం జరగలేదు, డబ్బులు ఎటు వెళ్ళినాయి అంటున్నారు. ఏంటి ప్రశ్నకి సమాధానం ఏంటి?
డబ్బులు ఎక్కడ వెళ్ళి సరే పంపించామంటారు, ఒకటో ఎవరికి అందట్లేదు డబ్బులు మాత్రం.
పంచాయతీలు డెవలప్మెంట్ అయినాయి అంటారా? ఊర్లు డెవలప్మెంట్, సిటీలో ఏమైనా అభివృద్ధి జరిగింది గత ప్రభుత్వం?
ఏం జరగలేదు సార్. పంచాయతీలో కొద్ది కొద్దిగా అయినాయి, ఆ డబ్బులు ఎక్కడ పంపించారేమో తెలీదు. చాలా దారుణం గత ప్రభుత్వము.
మరి ఈ ప్రభుత్వం ద్వారా ప్రజలకి ఈసారి నుంచైనా డెవలప్మెంట్ అభివృద్ధి జరిగిద్దా? నీళ్ళు కూడా లెక్కలు తప్పులు లెక్కలు ఏమైనా కనబడతాయి అంటారు? కూటమి ప్రభుత్వం ప్రశ్నిస్తుంది కదా గత ప్రభుత్వాన్ని, ఈ ప్రభుత్వం ఎలా ఉండిపోతుంది రాబోయే రోజుల్లో?
నేను లేక మొన్న కూర్చున్నారు కదా ప్రభుత్వంలో, వాళ్ళని సర్దిద్దుకొని సక్రమం పెట్టుకొని మళ్ళీ నిదానంగా అయితే చేస్తారు బాగా.
మంచి రోజులు వస్తాయంటారు ఆంధ్ర ప్రజలకి, అభివృద్ధి జరిగిద్ది అంటారు?
మంచి రోజు జరిగే 5 ఏళ్ళలో మంచి రోజులు వస్తాయి. బ్రహ్మాండంగా చేస్తే వెళ్తాడు కూడా.
మరి ఇప్పుడు ఉచిత గ్యాస్ సిలిండర్లు కానీ అన్నా క్యాంటీన్లు కానీ ఎలా అనిపిస్తున్నాయి? ఈ పెట్టిన 3 నెలల్లో మీకు ఎలా అనిపిస్తుంది 150 రోజుల పరిపాలనలో?
ఏం అన్యాయంగా వదలలే. బస్సు ఫ్రీ పెట్టినారా, బస్సు ఫ్రీ కూడా అవసరం లే. ఇంకా బస్సు ఫ్రీ పెట్టుకుని అట్లే ఉండేది మేలు. ఇంకా గ్యాస్ ఫ్రీ లేకుండా 500 పెట్టినా చాలు గ్యాస్ కొనుక్కుంటాం.
ఉచితంగానే కొంతమంది పెట్టారంటున్నారు.
ఏంటి సార్ ఉచితంగా వచ్చిన ప్రభుత్వం లాస్ కదా.
లాస్ అంటారా? ఓకే, అందరి గురించి ఆలోచించాలంటారు.
అందరి గురించి ఆలోచించాలా.
మరి ఏంటి అసెంబ్లీ మీటింగ్లో వస్తున్నారు కూటమి ప్రభుత్వం వాళ్ళు, మరి జగన్ గారు రావట్లేదని అంటున్నారు. ఎందుకు రావట్లేదు అంటారు అసెంబ్లీ మీటింగ్లకి? అందరూ
అదేమో అర్థం కాలేదు సార్, ఎందుకు రాదు ఏం రాదు.
అంటే లీడర్స్ అందరూ ఒక దగ్గరికి వస్తే ప్రజల గురించి ఆలోచన ఎక్కువైద్ది, ఇంకా మంచి చేయొచ్చు అనే ఆలోచన కదా కూటమి ప్రభుత్వం అంటుంది.
మా ఎమ్మెల్యే నిన్న వచ్చాడు, కందికుంట ప్రసాద్ సారు నిన్న అసెంబ్లీకి వచ్చారు, వచ్చిపోయారు.
ఓకే,
మా ఎమ్మెల్యే మాత్రం వచ్చి
అదే అపోజిట్ పార్టీ వాళ్ళు కూడా రావాలి కదా, లెక్కలన్నీ చూసుకొని ప్రజలకి ఇంకా ఏమి ఇవ్వాలి ఏం చేయాలని ఆలోచనలు ఉంటాయి కదా. వస్తే ప్రజల మనసు అయితే లీడర్లు అందరూ అసెంబ్లీకి రావాలని ఆలోచన కదా. ఎందుకు రాకపోవడానికి కారణం ఏంటంటారు జగన్ గారు?
ఇతరుల కథ మాకు తెలియదు. మా ఎమ్మెల్యే మాత్రం కందికుంట ప్రసాద్ గారు ఇక్కడ వస్తూనే ఉన్నాడు అసెంబ్లీకి.
గత ప్రభుత్వం మీద నమ్మకం ఎక్కువ అనిపించింది, ఈ ప్రభుత్వం మీద నమ్మకం ఎక్కువ అనిపించిందా మీకు?
ఈ ప్రభుత్వమే మాకు చాలా నమ్మకం.
సార్ 150 డేస్ కూటమి ప్రభుత్వం వచ్చిందో పరిపాలన ఎలా ఉంది ముందుగా?
సార్ పరిపాలన అయితే బాగుంది సార్. గత ప్రభుత్వంతో పోలిస్తే ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం బాగా అన్ని రకాల కమ్యూనిటీస్కి బాగా న్యాయం చేస్తుంది సార్.
అంటే ఈ ప్రభుత్వం ద్వారా ప్రజలకి మంచి రోజులు వస్తాయంటారు రాబోయే రోజుల్లో? అంటే మీరు అంటున్నారు కదా కాంట్రాక్ట్ బేస్డ్ జాబ్స్ కానీ స్టూడెంట్స్ జాబ్స్ కానీ ఎలా ఉండబోతుంది? గత ప్రభుత్వంలో చూసినారు కదా, ఈ ప్రభుత్వాన్ని చూస్తున్నారు కదా, డిఫరెన్స్ ఎలా ఉంది?
సార్ ఈ ఎంప్లాయీస్ పరంగా అయితే కాంట్రాక్ట్ ఎంప్లాయీస్, అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్కి అన్యాయం అయితే జరుగుతుంది సార్. ఇది అంటే హై లెవెల్ ఆఫీసర్స్ దృష్టికి వెళ్తే సాల్వ్ అవుతుంది సార్. కానీ కింది స్థాయి వ్యక్తులు అంత దూరం తీసుకెళ్ళటం లేదు సార్. ఆ హోప్తోనే నారా లోకేష్ బాబు గారు కానీ, అదేవిధంగా chandrababu naidu సార్ కానీ, డిప్యూటీ సీఎం pawan kalyan గారు కానీ వీళ్ళ ద్వారా అవుతుందని మాకు పబ్లిక్లో కూడా ఎక్కువ వినిపిస్తుంది సార్. ఇది
గత ప్రభుత్వంలో కాంట్రాక్ట్ బేస్ వాళ్ళకి చాలా సౌకర్యాలు చేసామని గత ప్రభుత్వం వాళ్ళు అంటున్నారు కదా! అంటే ఇన్ని ఇయర్స్ చేసినా కూడా పర్మనెంట్ చేసామని అని అంటున్నారు కదా! నిజంగా జరగలేదంటారా ఇయన్నీ? జరిగాయంటారా?
మేబీ అదైతే ఐడియా లేదు సార్. గత ప్రభుత్వంలో జరిగినా కూడా గత ప్రభుత్వం నుంచి ఇప్పటి వరకు జీతాలు రాలేదంటే గత ప్రభుత్వం చేసిన మిస్టేకే సార్ ఇదైతే.
మరి ఈ ప్రభుత్వం ద్వారా ఏమన్నా ఇక్కడ అర్జీలు తీసుకొచ్చి ఇలా రెక్టిఫై చేసుకోవడానికి tdp party ఆఫీస్‌కి వస్తున్నారు కదా! చాలామంది ఇలా ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవడానికి. ఈ లీడర్స్ నిజంగానే సాల్వ్ చేస్తారని నమ్మకం ఉందా? అర్జీలు తీసుకొని రెక్టిఫై చేస్తారని నమ్మకం ఉందా?
కంపల్సరీ సార్, నమ్మకం ఉన్నాకే కర్నూలు నుంచి వచ్చాము సార్. మాకు అంటే ప్రజల్లో ఇదొక మాట స్పష్టంగా వినిపిస్తుంది సార్. ఎక్కడైనా కానీ మనకు న్యాయం జరుగుతుంది. అర్జీ డైరెక్ట్ లోకేష్ సార్ గారికి లేదా chandrababu naidu సార్కి, డిప్యూటీ సీఎం గారి ఈ ముగ్గురు దృష్టికి వెళ్తే న్యాయం జరుగుతుందనే మాట బలంగా వినిపిస్తుంది సార్ ప్రతి పల్లెల్లో కూడా.
శాలరీలు ఇన్ని మంత్స్ ఆపేశారు. ఆ శాలరీ ఆపేశారు. అసలు పర్ మంత్లీ ఏం పడట్లేదని.
సార్ ఇది ఏంటంటే మేము చిన్నపిల్లల పైన పనిచేసే డిపార్ట్మెంట్ సార్ కర్నూలులో. మేము దాదాపు 8 మంది 24x7గా వర్క్ చేస్తున్నాము. అయితే ఇందులో మేము 15 నెలలు చేసిన తర్వాత కర్నూలు కలెక్టర్ గారు అప్రూవల్ లేదు మీకు స్టేట్ గవర్నమెంట్ నుంచి అది ఇదని మాకు మాయమాటలు చెప్పి టర్మినేట్ చేసినారు సార్. వితౌట్ ఇంటిమేషన్, మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. టర్మినేట్ చేసి ఇప్పుడు మళ్ళీ అందులో 5 మందిని తీసుకుంటాము, మిగతా ముగ్గురిని స్కీమ్స్లో అడ్జస్ట్ చేస్తామని చెప్పారు రాష్ట్ర స్థాయి అధికారులు, జిల్లా స్థాయి అధికారులు. కానీ అదైతే ఏం చేయటం లేదు సార్. దాదాపు 1.5 మంత్ అయింది ఇక్కడికి రాబట్టి మేము అధికారులని అఫీషియల్గా 10 సార్లు మీట్ అయ్యాం సార్. లాస్ట్కి పొలిటికల్ ఛానల్ ద్వారా వస్తున్నాం సార్.